హాయ్ హలో అండి, నమస్తే. Welcome to A R agriculture and Jangaon. ఈరోజు మనకు విలేజ్ టు విలేజ్ ముప్పై మూడు ఫీట్ల నక్షా రోడ్డు కానుకొని మనకు ఈస్ట్ ఫేసింగ్ తోటి రెండు ఎకరాల ఇరవై గుంటల సైట్ వచ్చింది. ఇది మనకు యాదాద్రి టెంపుల్ కి కేవలం ఇరవై ఐదు కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది. డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉంది. బీసీ ప్రాపర్టీ అండి ఇది. ఇదంతా నక్షా రోడ్ అండి. ఇది ముప్పై మూడు ఫీట్ల రోడ్డు, విలేజ్ టు విలేజ్ వెళ్ళే నక్షా రోడ్డు. ఇదంతా నక్షా రోడ్డు ఆ చింత చెట్టు వరకు వస్తుంది. మనకు సైట్ వచ్చేసి ఇది రెండు ఎకరాల ఇరవై గుంటల pure red soil, clear title, direct రైతు దగ్గర నుండి అమ్మకానికి ఉంది. సైట్ వచ్చేసి బాక్స్ లెక్క ఉన్నది. మనకు అటు సైడ్ వచ్చేసి ఆ చెట్లు ఉన్నాయి కదా, మనకు తాటి చెట్లు ఉన్నాయి కదా, అది బార్డరు. స్ట్రైట్గా మనకు బ్యాక్ సైడ్ వచ్చేసి కూడా ఆ తాటి చెట్లు బార్డరు. ఇటు వచ్చేసి వరి పొలం. ఇలా వస్తుంది సైట్. రెండు ఎకరాల ఇరవై గుంటల site, village to village road, ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్డు కానుకొని ఉంది. మనకు ఉప్పల్ నుండి ఎనభై కిలోమీటర్లు వస్తుంది. మనకు జేబిఎస్ జేబిఎస్ బస్ స్టేషన్ నుంచి వెళ్ళి డెబ్బై కిలోమీటర్లు వస్తుంది. షామీర్పేట నుంచి వెళ్ళి మాత్రం అరవై కిలోమీటర్లు వస్తుంది. జేబిఎస్ బస్ స్టేషన్ నుంచి వెళ్ళి తొంభై కిలోమీటర్లు వస్తుంది. షామీర్పేట నుంచి వెళ్ళి కేవలం అరవై కిలోమీటర్లు మాత్రమే వస్తుందండి. యాదాద్రి టెంపుల్కి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. రాజాపేట మండల్. మనకు రోడ్ ఫేసింగ్ అక్కడ నుంచి అదంతా వస్తుంది అండి. ఇక్కడ దాకా రోడ్ ఫేసింగ్ వస్తుంది. సైట్ ఈస్ట్ ఫేసింగ్ తోటి ఉంటుంది. ఎవరికైనా డైరీ ఫామ్ కానీ ఫామ్ హౌస్ కానీ తోట పర్పస్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం మంచి ఛాన్స్ ప్రాపర్టీ. ఆపోజిట్లో ఫామ్ హౌస్ ఉందండి, తోట ఆపోజిట్లో. మనకు ఇటు సైడ్ కూడా వేరే ఫామ్ హౌస్ ఉంది. రాజాపేట మండలానికి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో. హైదరాబాద్ ఉప్పల్ నుండి మాత్రం ఎనభై కిలోమీటర్లు వస్తుంది. షామీర్పేట నుంచి వెళ్ళి అరవై కిలోమీటర్లు వస్తుంది. జేబిఎస్ బస్ స్టేషన్ నుంచి వెళ్ళి మాత్రం తొంభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. విలేజ్ కూడా జస్ట్ ఒక three hundred four hundred meters దూరంలోనే ఉంటుంది. మనకు ఆ వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది కదా, అది విలేజ్ అండి. అది ఇది విలేజ్ టు విలేజ్ రోడ్డు, ముప్పై మూడు ఫీట్ల నక్ష రోడ్డు.
మనకు సైట్ వచ్చేసి ఈస్ట్ వెస్ట్ తోటి ఉంటుంది కాబట్టి ఎవరికైనా పౌల్ట్రీ ఫామ్ పెట్టుకునే వాళ్ళకు కూడా మంచి ఛాన్స్ ప్రాపర్టీ ఇది. రెండు ఎకరాల ఇరవై గుంటల సైటు డైరెక్ట్ రైతు దగ్గర నుండే ఉంది. చాలా బాగుంది సైట్ కూడా. మనకు పవర్ ఫెసిలిటీ కూడా ఉంది.